Hey guys, welcome to our channel Life is a Miracle Journey. So చాలామంది ఈ మిషన్ వీడియో గురించి అడుగుతున్నారు. నేను మిషన్ వీడియోస్ పెట్టినప్పటి నుంచి సో నేను కొత్త ఛానల్లో ఈ మిషన్ వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా మీకు నచ్చితేనే ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిషన్ యొక్క డీటెయిల్స్ ఏంటి, అసలు ఎప్పుడు తీసుకున్నాను, ఎన్ని ఇయర్స్ అవుతుంది, మిషన్ మనకు హౌస్ పర్పస్ యూజ్ అవుతుందా లేదంటే మనకి ఇంకా బయట బ్లౌజులు కూడా స్టిచ్ చేసుకోవచ్చా అనే దాని గురించి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ మిషన్ తీసుకొని నేనైతే టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్నానండి. సో ఇప్పటి వరకు అయితే మిషన్ నుంచి అయితే మనకు ఎలాంటి రిపేర్ అనేది రాలేదు. మిషన్ చాలా బాగా వర్క్ అవుతుంది. నేను దీని మీద రెగ్యులర్గా మంచిగా బ్లౌజులు స్టిచ్ చేసుకుంటున్నాను. ఇదే మిషన్ మీద నేను బ్లౌజెస్ నేర్చుకున్నాను. ఇదే మిషన్ మీద పీకో ఫాల్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇది ఓన్లీ హౌస్ పర్పసే యూజ్ చేస్తున్నాను, కానీ పాప డ్రెస్సెస్ స్టిచ్ చేసుకుంటున్నాను, నా బ్లౌజులు స్టిచ్ చేసుకుంటున్నాను, ఇంట్లో ఈ ప్రతి ఒక్కటి స్టిచ్ చేస్తున్నాను. నేను ఇప్పుడు ఈరోజు మన ఇంట్లోకి ఒకటి శారీతోని పైన సబ్జాకి డోర్ కర్టన్ స్టిచ్ చేశాను. ఆ స్టిచ్ చేసిన వీడియోను కూడా మీకు ఇక్కడ అటాచ్ చేస్తాను, ఒకసారి చూడండి. వీడియోలో లాస్ట్ ఎండ్లో అటాచ్ చేస్తాను. ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి నాకు నేను తీసుకున్నది two thousand eighteen to nineteen మధ్యలో తీసుకున్నాను. అప్పుడు నాకు థర్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా. అంటే ఇక్కడ నాకు ఇంకా ఎక్స్టెన్షన్ బాక్స్తోని తీసుకున్నా. మిషన్ బాడీ కూడా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది. అలాగే వీటి యొక్క ఫంక్షన్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది తెలుసుకోవాలనుకుంటున్నాము మిషన్ గురించి అని అంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. నేను ఈ మిషన్ గురించి మీకు మొత్తం ఫుల్ డీటెయిల్స్ రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంతవరకు అయితే ఎలాంటి రిపేర్ అయితే రాలేదు. మనం ఇప్పుడు బయట ఒకసారి పీకో ఫాల్ చేయించుకోవాలనంటే minimum seventy seventy rupees fifty rupees తీసుకుంటున్నారు. ఈ మిషన్ ఉందనుకో, ఈ రోజు కొన్న శారీకి మనం ఈ రోజే జస్ట్ వన్ అవర్లో పీకో ఫాల్ కూడా చేసుకోవచ్చు. మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇంట్లో ఒక ఆడపిల్ల ఉన్నా కూడా మనకు ఖచ్చితంగా మిషన్ అనేది అవసరం. ఇది ఎలాంటి స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా మీరు స్టిచ్చింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీన్ని చాలా సింపుల్గా ఉంటుంది. జస్ట్ ఇలా ఈ ఒక పెడల్ ఉంటుంది. ఈ పెడల్ని ఒక్క నిమిషం, ఈ పెడల్ని ఇక్కడ ప్రెస్ చేస్తే అక్కడ మనకు వీల్ అనేది తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ వీల్ ఉంటుంది, ఇది రౌండ్. మనకు నార్మల్ మిషన్కి అయితే మనం హ్యాండ్తోని ఇలా అనేసి మళ్ళీ ఇక్కడ పాదం పెట్టి తొక్కడం జరుగుతుంది, కానీ ఇక్కడ అలా అనాల్సిన అవసరం ఉండదు. దీనికి జస్ట్ సింపుల్గా ఉంటుంది. ఎలాంటి స్టడీ కానీ దీనికి నేను చదువుకోలేను, నాకు ఈ మిషన్ గురించి వస్తుందో రాదో అని అవసరం లేదు. అలాగే ఈ మిషన్ మనం బయట పర్పస్ యూజ్ చేయొచ్చా అంటే యూజ్ చేయొచ్చు. డైలీ ఒక బ్లౌజ్ కుట్టొచ్చు, అలాగే పీకో పాల్స్ అయితే నంబర్ ఆఫ్గా కుట్టొచ్చు. దీంట్లో మనకు ఈ ఫంక్షన్స్ అన్నీ వస్తాయి, కానీ మనకు ఓపిక ఉండి స్టిచ్ చేసుకుంటేనే. వీటన్నిటికన్నా ఫస్ట్ మనకు మామూలుగానైతే ఒకటి సింగిల్గా మనం డ్రెస్సెస్ కానీ, కిడ్స్ ఉన్న వాళ్ళకి కిడ్స్ డ్రెస్సెస్ కానీ, ఇప్పుడు పీకో, ఓల్రాకు, జిగ్జాగ్, వైర్ పైపింగ్ ఇవన్నిటి కోసం మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన కిడ్స్ కోసం మనమే ఈజీగా సింపుల్గా ఇక్కడ స్టిచ్ చేసుకోవచ్చు. ఎందుకనంటే అన్ని రకాలు ఈ మిషన్లోనే ఉంటున్నాయి కదా. సింగిల్ మిషన్ తీసుకున్నాం అనుకో, ఆ మిషన్లో మనకు అవన్నీ రావు, కాబట్టి ఇక్కడైతే అన్నీ వస్తాయి ఈ మిషన్లో. సో నచ్చితే ఎవరన్నా తీసుకోండి. ఇంకా మిషన్ గురించి డీటెయిల్స్గా తెలుసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకేనా? Thank you for watching to everyone. అలాగే ఈ వీడియోలో మీకు ఇందాక నేను స్టిచ్ చేసిన వీడియోని కూడా అటాచ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఓకేనా?
పడుతుందా నాన్న?
వస్తుంది.
వస్తుందా వీడియో?
ఉంది.
దగ్గర కట్టుదురా కొంచెం, దగ్గర కంటే ఇట్లా
తట్టుకు.
కదలకు
ఎప్పుడు వస్తుంది? ఎట్లా వస్తుంది?
కదలకు కదలకు
ఇప్పుడు ఎట్లా ఉందాం?
కింది కట్టు, మిషన్ కుట్టేది తెలద్దు.
లైట్.